మంది యవనస్తులు గంజాయికి, డ్రగ్స్ కి, లేకపోతే సిగరెట్లకి, పాన్ పరాగులకి, లేకపోతే మందుకి, లేకపోతే వ్యభిచారానికి అందరూ అట్రాక్ట్ అయిపోతారు. అట్లాంటి వాళ్ళ గురించి ప్రార్థన చేయాలి. నీ కుటుంబం గురించి ప్రార్థన చేయాలి. నువ్వు ఒక్కడివే రక్షించబడితే కుదరదు. దేవుడు దాని కొరకు కాదు నిన్ను పిలుచుకుంది, నీ ద్వారా అనేక మందికి వెలిగించడానికి. అందుకని క్రిస్మస్ రోజు కొవ్వొత్తు పట్టుకొని వెలిగించుకుంటూ సాదృశ్యంగా అనేక మందికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తారు. ఎందుకో తెలుసా? ఆ కొవ్వొత్తు అంటే నీకు సాదృశ్యం అది. ఆ ఒత్తులో ఉన్న మంట దేనికి అంటే వాక్యానికి సాదృశ్యము. దేవుని బిడ్డలారా, ఆ ఒత్తు దేనికంటే, వింటున్నారా? ఆ ఒత్తు దేనికి అంటే అది నిలువెల్ల దేవుళ్ళు నువ్వు కాలిపోవడానికి, అంటే నిలువెల్ల దేవుళ్ళు నువ్వు విశ్వాసంగా ముందుకెళ్ళి అనేక మంది వెలిగించడానికి దేవుడు ఎన్నుకున్నాడు. కొవ్వొత్తు తెల్లగా ఉంటుంది. తెలుపు దేనికి సాదృశ్యం అంటే పరిశుద్ధతకి సాదృశ్యము. ఒత్తు దేనికి సాదృశ్యం అంటే వాక్యానికి సాదృశ్యము. మంట దేనికి సాదృశ్యం అంటే పరిశుద్ధతకి సాదృశ్యము, పరిశుద్ధాత్మకు సాదృశ్యము, పరిశుద్ధతకి సాదృశ్యము. ఈ కొవ్వొత్తు పట్టుకుని ఎందుకు వెలుగంటే నువ్వు వెలగబడి పక్కన వాళ్ళకి వెలిగించినట్టుగా నువ్వు ఉండాలి. దీనికి సాదృశ్యం అంటే అందుకని దేవుడు నిన్ను పిలుచుకున్నాడు. నువ్వు ఒక్కడిగా రక్షించబడడానికి దేవుడు పిలవలేదు. అనేక మందిని రక్షించడానికి నిన్ను ఒక పాత్రగా వాడుకోవడానికి దేవుడు నిన్ను పిలుచుకున్నాడు, ఎన్నుకున్నాడు, కోరుకున్నాడు, అన్ని విషయాల్లో నడిపిస్తున్నాడు. ఈ నడిపింపును, ఈ కోరికను ఎప్పుడు ఎక్కడ ఎలా కూడా మర్చిపోకూడదు. ఇది గుర్తుపెట్టుకో, దీన్ని గుర్తు చేసుకో, దీని ద్వారా అనేకమైన మేలు పొందుకో. దేవుని పాదాల దగ్గరికి రా, దేవుని స్తుతించు, దేవుని నామాన్ని ఘనపరచు, దేవుని నామాన్ని హెచ్చించు, దేవుని నామాన్ని కొనియాడు. ఆయన పాదాలు తప్ప ఇంకెవ్వరు నీకు సహాయం చేసేవారు లేరు. ఆయన పాదాలు తప్ప ఇంకెవ్వరు కూడా నిన్ను హత్తుకునేవారు లేరు. ఆయన ప్రేమ, ఆయన జాలి, ఆయన దయ, ఆయన సంకల్పం, ఆయన సన్నిధి, ఆయన కృప అన్ని అన్ని మనకు రావాలి అంటే ఒకటే ఒకటి, దేవుని దగ్గరికి వెళ్ళడం, ఆయనతో ఉండడం, ఆయనలో ఉండడం, ఆయన ఎలా చెప్తే అలా చేయడం. వాక్యం ఏం చెప్తుంది నేను అలా ఉండాలి.